పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నాకు కెనడా జీ కెనడా దేశంలో ఉద్యోగం వచ్చింది. నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టినవాడిని కాదు, క్రైస్తవేతరుల కుటుంబంలోనే పుట్టాను. మా పూర్వీకులు సినిమా థియేటర్స్ కలిగి వ్యాపారం చేసుకుంటూ బతికేవాళ్ళు. మా నాన్నగారు, మా అన్నయ్య, మా మావయ్యలు వీళ్ళందరూ కూడా సినిమా థియేటర్స్ కట్టుకొని వ్యాపారం చేసేవాళ్ళు. పదకొండు సంవత్సరాల వయసులో ఆ సినిమాలు చూస్తూ, సినిమా థియేటర్లు మావే కనుక టికెట్ అవసరం లేదు కనుక ఆ సినిమాలు చూస్తూ ఆ సినిమాలో నేనేమైతే చూసేవాడినో అదే చేసే ప్రయత్నం చేసేవాడిని. పదకొండు సంవత్సరాల వయసులో సిగరెట్లు కాల్చడం ప్రారంభించాను. నాకు ఇష్టమైన హీరో సిగరెట్లు కాలిస్తే నేను సిగరెట్లు కాల్చేవాడిని. తాను జుట్టు కర్లీ హెయిర్ పెడితే నేను కూడా ప్రత్యేకంగా జుట్టును కర్లీగా మార్చుకోవాలని ప్రయత్నం చేసేవాడిని. కరాటే నేర్చుకొని, మా హీరో కరాటే ఫైట్ చేస్తున్నాడు కాబట్టి నేను కరాటే ఫైట్ చేయాలని పన్నెండు సంవత్సరాల వయసులో కరాటే నేర్చుకోవడానికి ప్రయత్నం చేశాను. అలా నేను చూస్తున్న సినిమాల యొక్క ప్రభావం వల్ల ఆఖరికి పేకాట ఆడడం మొదలుపెట్టాను. డబ్బుల కోసం స్కూల్కి వెళ్ళడం మానేశాను. సొసైటీలో విలువైన కుటుంబంగా ఎంచబడినటువంటి కుటుంబంలో పుట్టిన నేను చదువు సంధ్య లేకుండా ఇష్ట ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు మా అమ్మ ఏడ్చేది. అనేక సందర్భాల్లో నన్ను చూసి, ఒరే నా కడుపున చెడబుట్టావు కదరా అని ఏడ్చేది. ఏ తల్లికైనా ఉండే ఆశ ఏంటంటే కొడుకు బాగా చదువుకోవాలి, ఉన్నత విద్యను అభ్యసించాలి. అందులో అందరికీ తెలిసిన కుటుంబం కనుక నేను చేస్తున్నటువంటి ఈ పనికి మాలిన పనులు చూసి అందరూ మా అమ్మను ప్రశ్నిస్తూ ఉంటే, ఏమిటే కనుక కనుక అలాంటి పనికి మాలోని కన్నా చదువు సంధ్యలు లేకుండా తిరుగుతున్నాడు వాడు అని అడుగుతూ ఉంటే మా అమ్మ తట్టుకోలేకపోయేది. నన్ను చూసి, నా జీవితాన్ని చూసి, చెడిపోయిన నన్ను చూసి మా అమ్మ అనేది, ఒరే దేవుడు కూడా నిన్ను బాగు చేయలేడురా, అంతగా చెడిపోయావురా నువ్వు అని చెప్పి వాపోయేది. అటువంటి సమయంలో ఒక సేవకుడు మా గ్రామానికి వచ్చాడు. ఆయన పేరు జైపాల్ గారు. ఎంతగా పాడైపోయినా, ఎంతగా చెడిపోయినా మనిషిని సృష్టించిన యేసుక్రీస్తు పాడైపోయిన వారిని బ్రతికి బాగు చేయగలడు. ఒకసారి యేసయ్యకు ప్రార్థన చేసి చూస్తే ఖచ్చితంగా మార్పు వస్తుంది అని ఆయన ప్రకటించారు. మా అమ్మ అంటుంది, ఏ దేవుడు కూడా నిన్ను బాగు చేయలేడురా, అంతగా చెడిపోయావు, పాడైపోయావు అంటుంది. జైపాల్ గారేమో మనిషిని సృష్టించిన దేవుడైన యేసుక్రీస్తు ఎంతగా పాడైపోయినా బాగు చేస్తాడు అని వీధుల్లో సువార్త ప్రకటిస్తున్నప్పుడు మా అమ్మ ఏడుపు చూడలేక ఉన్న చోటే మోకరించి చిన్న ప్రార్థన చేశా. పాడైపోయిన వాళ్ళని బాగు చేస్తావటగా, ఈ ఊర్లో ఎంత పాడైపోయినా అందరికీ తెలుసు. కన్నా తల్లే ఏడుస్తుంది, నేను తన కడుపున చెడబుట్టానని, అసలు పుట్టకున్నా ఉన్నా బాగుండేదని మా అమ్మ ఏడుస్తుంది. నువ్వేదో బాగు చేస్తావటగా, కాబట్టి నన్ను బాగు చేయి, నేను లేచేసరికి పూర్తిగా బాగైపోవాలి. నాకున్న ఆ పనికి మాలిన అలవాట్లు, సిగరెట్లు, ఈ పనికి మాలిన సినిమాలు, ఈ ప్యాకెట్లు, ఇవన్నీ నన్ను విడిచిపెట్టేసేయాలి. చెప్పులు తెగిపోతే చెప్పులు కుట్టేవాడి దగ్గర తీసుకెళ్తాం, బట్టలు చిరిగిపోతే బట్టలు కుట్టేవాడిని వాడి దగ్గర తీసుకెళ్తాం. జీవితం పాడైపోతే ఎవరి దగ్గర తీసుకెళ్ళాలండి? మనిషికి జీవితాన్ని ఇచ్చిన దేవుని దగ్గరకేగా. కాబట్టి ఆ రోజు ప్రార్థన చేశా, మనిషిని సృష్టించిన దేవుడు వట, పాడైపోతే బాగు చేస్తావట, నన్ను బాగు చేయయ్యా. ఏమైందో తెలిసిందండి? నేను ఎప్పుడైతే తిరిగి లేచానో ఆ క్షణమే నా జీవితంలో అద్భుతం జరిగింది. మనిషిని సృష్టించిన సృష్టికర్త నా జీవితాన్ని పూర్తిగా బాగు చేశాడు. పాపిష్టి అలవాట్లు దూరం అయిపోయినాయి, పట్ల పిచ్చి దూరం అయిపోయింది. నన్ను కన్న తల్లి తండ్రి గర్వించే విధంగా నా జీవితం మారిపోయింది. పిదప చదువులో కూడా కష్టపడి చదివే కృప దేవుడిచ్చాడు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ కలిసింది కదా, ఆంధ్రలో చదువుకున్నా, కేరళలో చదవాల్సి వచ్చింది, తమిళనాడులో చదివా, కర్ణాటకలో కూడా చదవాల్సి వచ్చింది. నేను చదువుకున్న చదువును బట్టి ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో కెనడా దేశంలో ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు సంగతి కాదు సుమా, చాలా కాలం క్రితం కెనడా దేశంలో ఉద్యోగం వస్తే మా ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషించారు. ఒకప్పుడు చదువు సంధ్యలు లేవని ఏడ్చాం, ఎందుకు పనికి రాకుండా పోయాడని కన్నీళ్లు పెట్టాం. ఈరోజు మా అబ్బాయి బాగుపడ్డాడు, అంతేకాదు బాగా చదువుకున్నాడు, కెనడా దేశానికి వెళ్ళిపోతున్నాడు. ఎంత సంతోషించారో.
ఇంటికి పేపర్స్ వచ్చినాయి, కెనడా దేశానికి రమ్మని చెప్పి. ఆ పేపర్లు నా చేతికి ఇచ్చి మా ఇంట్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నప్పుడు ఒక మాట చెప్పా, నన్ను బాగు చేసింది ప్రభువే కదా, ఆ ప్రభు ఏం చెప్తాడో ఒక్కసారి ప్రార్థన చేస్తా అని ప్రార్థన చేశా. అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. పాడైపోతున్నా, పతనమైపోతున్నా, పనికి రాకుండా పోతున్న నిన్ను ఎందుకు బాగు చేశానో తెలుసా? కెనడా దేశానికి వెళ్ళి డబ్బులు సంపాదిస్తావని కాదు, ఆస్తి అంతస్తు సమకూర్చుకుంటావని కాదు, పది మందిని బాగు చేస్తావని, నీ జీవితం పది మందికి ఆశీర్వాదంగా ఉండాలని. అప్పుడు నేను చెప్పా, అమ్మ నాన్న నాకు జన్మనిచ్చారు కదయ్యా, కష్టపడి పెంచి చదివించారు కదా, వాళ్ళకి ఆశ ఉంటుంది కదా, కొడుకు బాగా చదువుకున్నాడు కాబట్టి విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలని, మరి వాళ్ళ కోరిక నేను నెరవేర్చాలి కదా. ఆ రోజు ప్రభు నాతో మాట్లాడాడు, మీ అమ్మ నాన్న నీకోసం నీకు జన్మనిచ్చారు, మరి నేనైతే నీకోసం ప్రాణమే ఇచ్చాను. ప్రాణమిచ్చిన నా మాట వింటావో, జన్మనిచ్చిన అమ్మ మాట వింటావో తీర్మానం తీసుకో. ప్రాణం ఇచ్చాడు అన్నప్పుడు మీలో కొంతమందికి అర్థం కాకపోవచ్చు. వాళ్ళ నాన్నకు ఇద్దరు కొడుకులు, ఒకడేమో భక్తిపరుడు, రెండో వాడేమో దొంగతనాలు చేయటం ప్రారంభించాడు. ఇద్దరు కవల పిల్లలు. వాళ్ళ నాన్న పెద్దోడిని పిలిచి, ఒరే నువ్వు నా మాట విని మంచోడిలాగా మంచి పేరు సంపాదించావు, కానీ ఆ చిన్నోడేమో ఇష్టానుసారంగా జీవిస్తూ దొంగతనాలు చేస్తూ ఉన్నాడురా, ఎప్పుడు పోలీసులు దొరికిపోతాడో, ఎప్పుడు జైలుకి వెళ్తాడో అనే బాధగా ఉంది, భయంగా ఉంది. చచ్చిపోతూ చచ్చిపోతూ తమ్ముని చేతిని అన్న చేతిలో పెట్టి చచ్చిపోయాడు. నాన్న చచ్చిపోయినా సరే తమ్ముడు మనసు మారలా, ఇష్టానుసారంగానే జీవిస్తూ వచ్చాడు. ఒకరోజు దొంగతనం చేస్తూ చేస్తూ దొరికిపోయాడు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అతన్ని పట్టి పోలీసులకు అప్పగించాలనుకుంటున్నప్పుడు తప్పించుకునే ప్రయత్నంలో తన దగ్గర ఉన్న కత్తితో పొడి చేశాడు. ఇద్దరు చచ్చిపోయారు. రక్తంతో నిండిపోయినటువంటి వస్త్రం, తప్పించుకోవాలని చెప్పి గబగబా ఇంటికి వచ్చేశాడు. అక్కడ అన్నయ్య ఉన్నాడు. చెప్పా కదా వీళ్ళిద్దరు కవలలు అని చెప్పి. ఏంట్రా రక్తం, ఏంటి చేతిలో కత్తి ఏమిటి, ఏం జరిగింది? అన్నయ్య దొంగతనం చేస్తూ చేస్తూ నేను దొరికిపోయాను, వాళ్ళు నన్ను పట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు తప్పించుకునే ప్రయత్నంలో వాళ్ళని పొడి చేశాను. ఒరే ఎంత పని చేసావురా? నాన్న ఎప్పటి నుంచో అంటా ఉన్నాడు, ఏదో ఒక రోజు ఏదో అఘాయిత్యం చేస్తాడు, ప్రాణం మీద తెచ్చుకుంటాడని చెప్పి నాన్న అంటానే ఉన్నాడు కదరా, ఎంత పని చేసావురా? ఓ పని చేయి, త్వరగా నీ రక్తంతో కూడినటువంటి ఆ చొక్కా నాకు ఇచ్చేసేయ్, నా చొక్కా నువ్వు వేసుకో. తన తెల్లని చొక్కా తను ఇచ్చేశాడు, రక్తంతో నిండిపోయిన చొక్కా తను వేసుకున్నాడు. ఆ కత్తి నాకు ఇవ్వు. కత్తిని కూడా తన చేతితో తీసేసుకున్నాడు. అన్నయ్య ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండు. ఈ లోపల పోలీసులు వచ్చారు, ఆ ఇంట్లో మిగిలిన వాళ్ళు వచ్చారు. తలుపు తెరిచేసరికి అన్నయ్య చేతిలో కత్తి ఉంది, ఒంటి నిండా రక్తం ఉంది. వాడే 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 చంపాడు. వాస్తవంగా అన్నయ్య చంపలా, చేతిలో కత్తి, వస్త్రం మీద ఉన్నటువంటి రక్తం చూసి వాడే వాడే అని చెప్పని అతన్నే పట్టుకెళ్ళిపోయారు. అన్నయ్య నువ్వేం చేస్తున్నావు అన్నయ్య? అన్నయ్య ఏంటన్నయ్య ఇది? ఒరే నువ్వు మౌనంగా ఉండు, ఏం మాట్లాడద్దు. అన్నయ్యని తీసుకెళ్లారు. ఆఖరికి ఉరి శిక్ష పడింది. ఉరి కంబం ఎక్కుతున్నప్పుడు అడిగారు, నీకు ఏదైనా కోరిక ఉందా అని చెప్పి. ఒక్కసారి మా తమ్ముడితో మాట్లాడాలని ఆశపడుతున్నాను. తమ్ముడిని పిలిపించారు. తమ్ముడు వచ్చి ఏడుస్తున్నాడు, అన్నయ్య తప్పు చేసింది నేను కదా అన్నయ్య, మర్డర్ చేసింది నేను కదా అన్నయ్య, శిక్ష భరించాల్సింది నేను కదా అన్నయ్య, ఏంటన్నయ్య నువ్వు చేస్తుంది? రే తమ్ముడు, నిన్ను ప్రాణంగా ప్రేమించాను రా, నువ్వు బాగుండాలని ఆశించాను రా, నాన్న అదే కోరుకున్నాడు రా, కానీ నువ్వేమి ఇష్టానుసారంగా జీవించి ప్రాణం మీద తెచ్చుకున్నావురా. నేను ప్రాణంగా ప్రేమించిన నువ్వు నా కళ్ళ ముందు చచ్చిపోవడం నేను ఇష్టపడలేదు కాబట్టే రే తమ్ముడు నీకోసం నేను చచ్చిపోతాను రా, చచ్చిపోతున్నాను రా. నువ్వు చచ్చిపోవాల్సిన స్థానంలో నీకోసం నేను చచ్చిపోతున్నాను రా, నాకు ఒక మాట ఇస్తావా? ఏంటన్నయ్యా? నీకోసం నేను చచ్చిపోతున్నాను కాబట్టి నా స్థానంలో ఒక మంచివాడిగా పది మందికి మేలుకరంగా ఆదర్శంగా జీవిస్తానని మాట ఎవరా? ఆ రోజు తమ్ముడు మాట ఇచ్చాడు, అన్నయ్య నా స్థానంలో నువ్వు చచ్చిపోతున్నావు, ఇక నుంచి నీ స్థానంలో నేను జీవిస్తాను అన్నయ్య, నీ వల్లే నేను జీవిస్తాను అన్నయ్య అని చెప్పి ఆ రోజు ఆ తమ్ముడు తీర్మానం తీసుకున్నాడండి. ఎగ్జాక్ట్గా రెండు వేల సంవత్సరాల క్రితం ఇదే జరిగింది. మనిషి ఇష్టానుసారంగా జీవించి కష్టాలు కొని తెచ్చుకొని శాంతి సమాధానం పోగొట్టుకొని మనిషిని సృష్టించిన దేవుడితో సత్సంబంధాన్ని పోగొట్టుకొని అన్యాయానికి, అక్రమానికి, అధర్మానికి, అవినీతికి బానిసై భ్రష్టుడైపోతున్నప్పుడు, శిక్షగా నరకానికి వెళుతున్నప్పుడు మనిషి నాశనం కాకూడదని చెప్పి దేవుడే దిగొచ్చాడు. మనిషి చేసిన తప్పులను బట్టి మనిషికి రావాల్సిన శిక్ష అంతా కూడా తన మీదే వేసుకునే ప్రయత్నం చేశాడు. మనిషి చేతులతో తప్పు చేశాడు. మనిషి కోసం ఈ భూమి మీదకి వచ్చినటువంటి లోకరక్షకుడు, సర్వ సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ఆ మనిషి స్థానంలో తాను మరణించాడు. కారణం తెలుసా? మనిషి బ్రతకాలని, బ్రతికే మనిషి నీతిగా బ్రతకాలని, యథార్థంగా బ్రతకాలని.
ఆ రోజు దేవుడు నాతో మాట్లాడాడు, అమ్మా నాన్న మాట వింటావో, నీ కోసం ప్రాణం పెట్టిన నా మాట వింటావో? అదే మాట వెళ్ళి చెప్పా. పనికి మాకు పనికి లేకుండా పనికి రాకుండా పోతున్న నన్ను బాగు చేసింది ప్రభువే కదా. ఆ ప్రభువు చెప్తున్నాడు, పది మందికి నేను ప్రభు ప్రేమను పంచాలని, పది మంది బాగుపడే విధంగా నా జీవితం ఉండాలని, ఆయన సేవ చేయాలని తీర్మానం తీసుకున్నానమ్మా నాన్న అని చెప్తే వాళ్ళు చాలా బాధపడ్డారు. ఒరే, ఈ బైబిల్ పట్టుకుంటే ఇది నిన్ను పోషిస్తుందా? నీ అవసరాలు తీరుస్తుందా? బాగా చదువుకున్నావు, విదేశాల్లో ఉద్యోగం వచ్చింది, బంగారం లాంటి భవిష్యత్తును బజారు పాలు చేసుకొని ఆ బజారులో తిరుగుతూ బైబిల్ పట్టుకొని సేవ చేస్తానంటావేమిట్రా? కానీ నీ జీవితాన్ని కల్లారా చూశాం, నువ్వు ఎంతగా పాడైపోయావో చూశాం, ఎలా బాగుపడ్డావో చూశాం, పది మందిని బాగు చేయాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు, నీ నిర్ణయాన్ని కాదనలేకపోతున్నావు అని చెప్పారు. ఆ రోజు ఈ ఒక్క బైబిల్తోనే హైదరాబాద్ పట్టణానికి నేను వచ్చాను. ఏ బైబిల్ని నేను నమ్మానో, ఏ బైబిల్లో ఉన్నటువంటి దేవుని యొక్క ప్రేమను ప్రకటించాలని ఆశించానో ఆ బైబిలే ఇదిగో ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు ఇచ్చింది.